అనేక విధాల్లో మరి నిధులు సమకూర్చుకుంటూ మరి ప్రభుత్వాన్ని చేస్తున్నారు. మరి కొంతమంది చరిత్రలో ఏ ఒక్క ప్రభుత్వం మరి భారతదేశంలో రైతు రుణమాఫీ చేయలేదు. 21,000 కోట్లు చేసి ప్రభుత్వం ఒక ఏకకాలంలో 2 లక్షల రూపాయలు చేసినా కొంత అరాకొర అక్కడ ఇబ్బంది ఉన్న దగ్గర కాకుండా ఎక్కడో కాలేదని రోజు మరి ఊపుదంపుడు ఉపన్యాసాలు వచ్చిన వాళ్ళు సపరేట్ ఉంటారు, రానోడు ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళందరినీ ఎక్కడ కూడా ప్రభుత్వంలో చూస్తున్నారు. మరి రాబోయే 20వ తారీఖు నాడు మిగిలిన 4 పథకాలను చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆ 4 పథకాలకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు మిగతా వాళ్ళ అర్హులకు ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా పెద్దలు ఉన్నారు. వాళ్ళకి కూడా మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏకకాలంలో ఎక్కడ కూడా అది అమలు కావు, మరి దశల వారీగా అమలు అవుతాయి. ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది. ఈ సంవత్సరంలో మన నియోజకవర్గానికి 3000 ఇళ్ళు వస్తాయి, మన మున్సిపాలిటీకి 300-400 ఇళ్ళు వస్తాయి, అవి కూడా ఇస్తారు, రేషన్ కార్డులు ఇస్తారు. మరి ఇంకా అదే విధంగా మనకు ఇంకా మేడం మాకు రాబోయే ఇందిరమ్మ కాలనీ వెళ్ళే వరకు, తొర్రూరు రోడ్డు వెళ్లే వరకు అన్ని పోల్స్ ఉన్నాయి మేడం. 11 పోల్స్ ఉన్నాయి. చిన్న ఖర్చే, మనకు స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, అవి ఉన్నాయి. ఓన్లీ కేబుల్ గుంజి లైట్లు పెడితే అక్కడ డైలీ ఇక్కడ బస్సులు నడవకపోవడంతో వాహనాలు నడుచుకుంటూ పోతున్నారు, వారితో ఇబ్బంది జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాను. అదే విధంగా శ్మశాన వాటిక మేడం 30 లక్షల రూపాయలు నిధులు కావాల్సిందే, అదే విధంగా స్నానాల గదులు కావాల్సిందే. మరి ఈ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మన పెద్దలు ముఖ్య అతిథి మరి రోడ్ కార్పొరేషన్.
నమస్కారం. ఇంజాపూర్ లో మరి ఇక ధనరాజ్ అయితే ఏం మిగలకుండా అన్ని చెప్పేసిండు, ఇంకా మళ్ళీ అది చెప్పకుండా వాస్తవంగా తుర్కయంజాల్ మున్సిపాలిటీ ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి వరుసలో నిలబెట్టింది ఈ కౌన్సిల్ కానీ, అదేవిధంగా గవర్నమెంట్ వచ్చినాక మన ఎమ్మెల్యే గారు మనకు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి గతంలో ఒక 100 కోట్లు తీసుకొచ్చినాం, ఇంకొక 50 కోట్లు కూడా ఈ వారం రోజుల్లో తీసుకొచ్చి మన ప్రాంతం అభివృద్ధికి బ్రహ్మాండంగా సమస్యలు లేని మున్సిపాలిటీగా చేద్దాం అనుకుంటే మరి మేము ఎంత స్పీడ్గా చేసినా అంతకంటే స్పీడ్గా మన మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతున్నమాట వాస్తవం. అందుకనే మేము గతంలో ఒక ప్రణాళికబద్ధంగా 500 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొద్దామని మరి ఒక డిపిఆర్ కూడా చేయించినాం మనం డబ్బులు ఖర్చు పెట్టి. అప్పట్లో ఉన్న ప్రభుత్వం ఒక లెటర్ ఇవ్వలేక మనకు వచ్చే 500 కోట్లు రానియకుండా చేసిన దుర్మార్గంగా చేసి మనకు అభివృద్ధి జరగలే. అయినా సరే ఈ 1 ఇయర్ లో దాదాపు 200 కోట్ల రూపాయలు మన ప్రభుత్వం వచ్చినాక తీసుకురావడం జరిగింది. ఈ ఒక్కరోజే ఒక 100 కోట్ల రూపాయల అభివృద్ధి ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. రేపు 24వ తారీఖు మా ఆఖరి మీటింగ్ లో ఇంకొక 100 కోట్లతోటి మరి మన ప్రాంత అభివృద్ధి కొరకు ప్రపోజల్స్ తయారు చేస్తున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాదు, ఇప్పటిదాకా ధనరాజ్ చెప్పినట్టు సాగర్ హైవే నుంచి తొర్రూరు బ్రహ్మన్పల్లి మీదుగా రాగన్నగూడ గారు కానీ, హయాత్ నగర్ నుంచి కోయడ వరకు కానీ, ఇక్కడ ఇంజాపూర్ నుంచి హయాత్ నగర్ రోడ్ లింకుగా రోడ్లు కానీ, మరి అదే విధంగా సాహెబ్ నగర్ సుష్మా వరకు, ఇక్కడ నుంచి సుష్మా వరకు నేను హెచ్ఆర్డిపిలో నేను ఏదైతే చైర్మన్ ఉన్న దానికే ప్రపోజల్ దాదాపు 400 కోట్లతోటి 3-4 రోడ్లే మరి ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. ఇవన్నీ రెడీ అయినాక అయితే మన ప్రాంతం ఇప్పుడున్న రేట్లకు రెండింతలు అయితే కూడా ఆశ్చర్యపడాల్సింది లేదు అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అయినా మేము ఈ గత సంవత్సరం నుంచి చాలా సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి లైట్లు కానీ, మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఎప్పటికప్పుడు వాటర్ సమస్య కానీ, మేము ఒక అడ్వాన్స్ గా రోపు ఎండాకాలం వస్తుందంటే ఇప్పటి నుంచే వాటర్ మీద ప్రణాళికలు తయారు చేస్తున్నాం. మరి ఇంకా రేపు ట్రాఫిక్ పెరుగుతుందన్న ఉద్దేశంతో మన ప్రాంతాల్లో ఉన్న రోడ్లన్నీ కూడా నాకు ఏ అవకాశం వచ్చినా హెచ్ఆర్టీసీలో కానీ మరి మా ఆర్టీసీలో కానీ ఏ అవకాశం ఉన్నా ఈ రోడ్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నామని సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇంకా చాలా చెప్పాలనుకున్నా కానీ మొత్తం రోడ్డు జామ్ అయి వాళ్ళు తిట్టుకునే పరిస్థితి ఉంది. మీ అందరికీ తెలుసు, మీకు ఇంకా ఎక్కువ చెప్పాల్సిన పని లేదు. ఇవాళ ఒక్క ఇంజాపూర్ లో ఉన్న 3 వార్డులకే దాదాపు 10 కోట్ల రూపాయలు ఇచ్చినామంటే మీరు అర్థం చేసుకోండి. ఒక్కొక్క వేరే మున్సిపాలిటీలు అయితే మొత్తం 5 సంవత్సరాల బడ్జెట్ కూడా 10 కోట్లు తేలేరు. ఈడ 3 వార్డులలో 10 కోట్లు ఇచ్చినాం, ఇంకా కూడా సరిపోతున్నాయని నేను అనుకోవట్లేదు. ఇప్పుడు రేపు లాస్ట్ మీటింగ్ లో పెట్టేది మీ ప్రాంతంలో ఉన్న రోడ్లన్నీ మీ మీ కౌన్సిలర్ల ద్వారా పంపించండి. ఖచ్చితంగా ఎన్ని డబ్బులైనా సరే ఈ ప్రాంతం అభివృద్ధి కొరకు మేము ప్రయత్నం చేస్తాం. మాకు ఎలాంటి స్వార్థం లేదు. ఇవాళ మన తుర్కయంజాల్ మున్సిపాలిటీలనే అందరికంటే తక్కువ నిధులు పెట్టుకున్నాం మేము తొర్రూరు. నిజంగా మాకు పెట్టుకోవాలనుకుంటే ఎవ్వరు అడగలేరు. ఉన్న రోడ్లని వాళ్ళగొట్టి మళ్ళీ కొత్త రోడ్లు వేసుకుంటుంటే. మనకు అట్లని కాకుండా ఇంజాపూర్ కానీ, రాగన్నగూడ కానీ, కమ్మగూడ కానీ, తుర్కయంజాల్ కానీ, మునగనూరు కానీ ఈ 5 గ్రామాల మీద ఉన్న డబ్బులన్నీ కూడా ఇవాళ 100 కోట్లు వస్తే దాదాపు 60-70 కోట్లు ఈ 5 గ్రామాలకే పెడుతున్నాం. అంటే మన ప్రాంతం అంతా అభివృద్ధి కావాలని మనం ఎక్కడ కూడా పార్టీలకు అతీతంగా కౌన్సిలర్లు ఎవరున్నారని చూడకుండా మన ప్రాంతం అభివృద్ధి కావాలనే ఆలోచనతోటే మరి నిధులు పెట్టడం జరిగింది. ఇంకా మీకు ఏ సమస్యలు ఉన్నాయి రేపు సాయంత్రం వరకు మీరు లెటర్లు మీ కౌన్సిలర్ల ద్వారా పంపించండి. ఖచ్చితంగా రేపు 24వ తారీఖు నాడు జరగబోయే మీటింగ్ లో అవి కూడా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ.